నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talks. Nellore జిల్లా ఉదయగిరిలో పెద్ద పులి సంచారం. టాప్ కెమెరాకు చిక్కిన పెద్ద పులి దృశ్యాలు. గత నెల 23 బండగానిపల్లి ఘాట్ రోడ్ లో తొలిసారి పులి సంచారం. కనుమబావి, కోర్సుకొండ, దుర్గంపల్లి, కొత్తపల్లి, సునకాలపల్లి అడవుల్లో పులి సంచారం. గత రాత్రి కనుమబావి ఘాట్ రోడ్ లో ప్రయాణికులు కంటపడిన పెద్ద పులి. అప్రమత్తమైన అటవీ శాఖ ఘాట్ రోడ్ కింద గ్రామాల్లో దండోరా వేయిస్తూ ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు దండోరా వేయించారు.
మన అడవి పరిసర ప్రాంతాల్లో పెద్ద పులి తిరుగుతున్నదని ఒక సమాచారం ఉంది. మేము పరిశీలించగా దాని అడుగుజాడలు కొన్ని కనిపించున్నాయి. కనుక దయచేసి గ్రామ ప్రజలందరూ అడవిలోకి ఒంటరిగా వెళ్ళొద్దు. మీరు ఈ ఘాట్ రోడ్లో ఉదయగిరి పోవాలనుకుంటే కనీసం ముగ్గురు నలుగురు కలిసి దారిని ప్రయాణించండి. సాయంత్రం 5 గంటల లోపు మీ యొక్క స్వగ్రామానికి అందరూ రావాలని కోరుకుంటున్నాము. ఒకవేళ పొద్దుపోయి ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మనం ఘాట్ రోడ్లో రావాలనుకుంటే కనీసం ముగ్గురు నలుగురు కలిసి ఆ దారిని ప్రయాణించాలి. వీలైనంత వరకు పొద్దుపోయి ఆ ప్రయాణాన్ని ఆపుకునే పరిస్థితి చూసుకోండి. ఎందుకంటే పెద్ద పులి మన పరిసర ప్రాంతాల్లో తిరుగుతుందని సమాచారం ఉంది. దాని యొక్క అడుగుజాడలు కూడా మేము పరిశీలించి ఉన్నాము. కొంత గ్రామ ప్రజలకు కనిపించిందని మాకు తెలియజేసి ఉన్నారు. కనుక దయచేసి మీరందరూ మీ యొక్క అవసరాల దృష్ట్యా పొగులే మీ యొక్క అవసరాలను తీర్చుకొని మీరు ఎవరైనా సరే ఘాట్ రోడ్లో ప్రయాణించకుండా ఉండేదానికి ప్రయత్నించండి. కనుక అందరి గ్రామ ప్రజలందరూ తెలియజేయమని కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ గుంపులుగా వెళ్ళండి. తర్వాత గొర్రెలు మేకలు మేపుకునే వారందరూ సాయంత్రం 5 గంటల లోపు అడవి లోపలకల్లా వెళ్లకుండా అడవి యొక్క అంచుల పరిసర ప్రాంతాల్లోని దగ్గరలో మేపుకొని 5-6 లోపు మీ యొక్క స్వగృహానికి రావాల్సిందిగా ఉదయగిరి అటవీ శాఖ వారు తెలియజేస్తున్నారు.
అత్తగా పెద్ద పులి వచ్చేసి 6 గంటల తర్వాత ఎవరు రాకూడదని.
పెద్ద పులి తిరుగుతూ ఉందని కొన్ని జాడలు కనిపించున్నాయి. దయచేసి మీకు ఏం పనులున్నా సాయంత్రం 5 గంటలలోపు చూసుకొని మీరు మీ మీ గ్రామానికి వచ్చేయాలి. ఒకవేళ పొద్దుపోయి ఏదైనా రావాలనుకుంటే నలుగురు ఐదుగురు కలిసి మాత్రమే ఆ దావను రావాలి. కనుక దయచేసి మీ గ్రామ ప్రజలకు అందరికీ తెలియజేయనిది ఏమనగా అందరూ అప్రమత్తంగా ఉండి పెద్ద పులి తిరుగు ప్రదేశాల్లో కానీ ఆ ఘాట్ రోడ్లో కానీ వీలైనంత వరకు పోకుండా ఉండే విధంగా చూడండి. గొర్రెలు మేకలు మేపుకునే వాళ్ళందరూ కూడా కొండ అడవి లోపలికల్లా వెళ్లకుండా దగ్గరలో మేపుకొని తమ యొక్క స్వగృహానికి సాయంత్రం 5-6 లోపు ఇంటికి రావాలని కోరుతున్నాము. ఇది ఉదయగిరి ఫారెస్ట్ వాళ్ళు తెలియజేస్తున్నది.
Thank you for watching. Subscribe.